నమస్తే, welcome to Aadhan. నేను బాపయ్య. పాత తెలుగు సినిమా లక్షాధికారి చూసారా? అందులో సినిమా చివరి వరకు గుమ్మడి మంచివాడుగానే కనిపిస్తాడు. కానీ అసలు విలన్ ఆయనే అని చివర్లో తెలుస్తుంది. ఇక రక్త కన్నీరు నాగభూషణం అయితే ఇలాంటి క్యారెక్టర్లు బోలెడు చేశారు. అయినా ఇప్పుడెందుకు ఈ టైప్ ఆఫ్ సినిమాల గురించి చెప్తున్నాను అనుకుంటున్నారా? పాత సినిమాల్లో విలన్ మాదిరిగా పైకి సాఫ్ట్గా కనిపిస్తూ పేదల రక్తాన్ని స్ట్రా వేసుకుని తాగే రక్తపింజరి ఒకడున్నాడు. ఒక పక్క ఎడం చేత్తో చిల్లర విసిరినట్టు విసురుతూ అమాయకుల జేబులకు చిల్లులు పెడుతున్నాడు. బాబు లాగ్ చేయకమ్మా, డైరెక్ట్గా పాయింట్కు రా. ఎవరు ఆ మహానుభావుడు చెప్పు అనే కదా మీ ఫీలింగ్. అతనెవరో కాదు, ప్రముఖ యూట్యూబర్ హర్ష సాయి. అతని ధనదాహానికి అంతు పొంతు లేదా అనిపిస్తుంది అతని గురించి లోతుగా తెలుసుకుంటే. కానీ పైకి మాత్రం నంగనాచి తొంగబొర్రలా కనపడతాడు. చెమటోడ్చి రాళ్లు కొట్టి పగలు రాత్రి కష్టపడి రిక్షా తొక్కి మూటలు మోసి రూపాయి రూపాయి కూడబెట్టి దానిని దాన ధర్మాలకు వాడుతున్నట్టు కలరింగ్ ఇవ్వటంలో మహా మేధావి. అసలు అలా నటించడం, వాయిస్ ఓవర్లో మాడ్యులేషన్ ఇవ్వటం, ఇదంతా కూడా అతనికి కొట్టిన పిండి. అతగాడిని చూసి పాపం ఇలా డబ్బులన్నీ పాడు చేసుకుంటున్నాడు బిడ్డ, ఎలా బ్రతుకుతాడో ఏమో అని ఇన్నాళ్ళు జాలి పడిన వారు కూడా లేకపోలేదు. కానీ మనోడు బ్రతకనేర్చిన యూట్యూబర్ అని, పెద్ద బ్లఫ్ మాస్టర్ అని ఇప్పుడిప్పుడే తెలుసుకుంటున్నారు. అతని గురించి అంత చెడుగా మాట్లాడుతున్నారంటే హర్ష సాయి అంటే ఎక్కడో ఈర్ష్య ఉంది కదా, అతను బాగుపడుతుంటే జలసీ కదా అని చూసేవాళ్ళకి డెఫినెట్గా అనిపిస్తుంది. అయితే హర్ష సాయిని చూసి అసలు ఈర్ష్య పడాల్సిన అవసరమే లేదు, కుళ్ళుకోవాల్సిన అవసరమూ లేదు, ఏడవాల్సిన అవసరమైతే అంతకన్నా లేదు. ఒక సాఫ్ట్వేర్ ఉద్యోగిని చూసి ఈర్ష్యపడచ్చు, ఎందుకంటే అతను చదువుకుని పెద్ద ఉద్యోగం చేసి అంతంత జీతం తీసుకుని అందులో నుంచి కూడా కొంత గవర్నమెంట్కి ట్యాక్స్ కడుతున్నాడే అని. ఇంకా మాట్లాడితే ఒక సామాన్య టీ స్టాల్ నడుపుకునే వ్యక్తిని చూసి కూడా ఈర్ష్యపడచ్చు, ఎందుకంటే అతడు బ్రహ్మాండంగా టీ పెడతాడు, ఆ వచ్చే డబ్బులతో జీవనం సాగిస్తాడు, పైగా అతడు గవర్నమెంట్కి ఇండైరెక్ట్ ట్యాక్స్ కూడా కడతాడు అని కుళ్ళుకోవచ్చు. కానీ ఖచ్చితంగా హర్ష సాయిని చూసైతే కుళ్ళుకోవాల్సిన అవసరం ఎవ్వరికీ లేదేమో. ఎందుకంటే నీతి నిజాయితీతో ధర్మంగా కట్టుకున్న కోట నుండి ఎవడూ కూడా ఒక్క ఇటుక కాదు కదా, ఒక్క ఇసుక రేణువును కూడా కదల్చలేరు. కానీ అధర్మంతో కట్టుకున్న కోట గోడలు ఏదో ఒకరోజు బీటలు వారతాయి. అంతేకాదు, ఆ కోట ఒకనాటికి బద్దలవుతుంది. ఇప్పుడు హర్ష సాయి కోట బద్దలయ్యే రోజు దగ్గరలోనే ఉంది. అందుకు కారణం బెట్టింగ్ యాప్స్. బెట్టింగ్ యాప్స్తో హర్ష సాయికి ఏం సంబంధం? హర్ష సాయి కేవలం యూట్యూబ్లో వీడియోస్ మాత్రమే చేస్తున్నాడు కదా, బెట్టింగ్ యాప్స్ నడపడం లేదు కదా అని అనుమానం రావచ్చు. కానీ యూట్యూబ్లో అంత నేము ఫేము ఉన్న హర్ష సాయి బెట్టింగ్ యాప్స్ను ప్రమోట్ చేయడం అంటే పరోక్షంగా అతను వాళ్లను నరకంలోకి నెట్టడమే కదా. బెట్టింగ్ యాప్స్ను హర్ష సాయి ప్రమోట్ చేయటం వల్ల ఎవరైనా అతగాడి ఫాలోవర్లు ఆ బెట్టింగ్ యాప్స్ను ఇన్స్టాల్ చేసుకుని ఆ డబ్బులు కోల్పోయి ఆస్తులు పోగొట్టుకుని రోడ్డున పడినా దానివల్ల తర్వాత ప్రాణాలు తీసుకున్న ఆ పాపం ఖచ్చితంగా హర్ష సాయిదే. ఆ కుటుంబాల ఉసురు కూడా హర్ష సాయికి తగలకుండా ఉండదంటారా? మీరే చెప్పండి. అయినా హర్ష సాయి బెట్టింగ్ యాప్స్ను ప్రమోట్ చేస్తే తప్ప, బెట్టింగ్ యాప్స్ను ఖచ్చితంగా డౌన్లోడ్ చేసుకో, ఖచ్చితంగా ఆడు, డబ్బులు పోగొట్టుకో అని బెత్తం తీసుకుని వాళ్లను వెనకపడ్డాడా? లేదు కదా. మరెందుకు అంత యాగి చేస్తున్నారు అని మీకు డౌట్ కూడా వస్తుంది. వాల్ పోస్టర్ మీద షకీలా సినిమా పోస్టర్ వేసి టెంప్ట్ చేస్తే చూడకుండా ఎవడైనా ఉంటాడా? అదేవిధంగా హర్ష సాయి బెట్టింగ్ యాప్స్ను ప్రమోట్ చేస్తున్నాడు. దానివల్ల ఆ బెట్టింగ్ యాప్స్ కూడా హర్ష సాయికి బోలెడంత డబ్బులు ఇస్తున్నాయి. పైగా ఒకప్పుడు హర్ష సాయి ఒక ప్రముఖ జర్నలిస్ట్కి, ఇండస్ట్రీలో 30 ఏళ్ల అనుభవం ఉన్న జర్నలిస్ట్కి ఇంటర్వ్యూ ఇచ్చారు. ఆ ఇంటర్వ్యూలో ఆయన ఏమని అడిగారంటే, హర్ష సాయి గారు, మీరు ఇన్ని దాన ధర్మాలు చేస్తున్నారు కదా, మీకు అంత డబ్బు ఎక్కడి నుంచి వస్తోంది అని అడిగారు. అందుకు హర్ష సాయి చెప్పిన సమాధానం ఒకటే, నాకు యూట్యూబ్ నుంచి వచ్చిన అమౌంట్ నుండే నేను డబ్బులు ఇస్తున్నాను అని చెప్పాడు. పైగా ఇంకో ప్రధానమైన విషయం ఇక్కడ చెప్పుకోవాలి. మీరు చేసే దాన ధర్మాల గురించి ఎందుకు వీడియోలో చూపిస్తారు అని కుడి చేత్తో చేసిన దానం ఎడం చేతికి తెలియకుండా చేయొచ్చు కదా అని కూడా ప్రశ్నించారు ఆయన. అందుకు హర్ష సాయి తనని తాను కర్ణుడితో పోల్చుకున్నాడు. కర్ణుడు దాన ధర్మాలు చేశాడు అని పురాణాల్లో చెప్పకపోతే మనకు తెలిసేదా? మనం కూడా దాన ధర్మాలు చేసేవారం కాదు కదా అని అతన్ని బురుడీ కొట్టించాడు. పైగా తన ఫాలోవర్లు కూడా తనను చూసి దాన ధర్మాలు చేస్తే ఎక్కువ మందికి మంచి జరుగుతుంది కాబట్టి ఆ వీడియోలు చేస్తున్నానని సెలవిచ్చాడు. ఇక్కడే అసలు విషయం ఉంది. హర్ష సాయిని చూసి దాన ధర్మాలు చేయటం మాట పక్కన పెడితే అతడు ప్రమోట్ చేసిన బెట్టింగ్ యాప్స్ను మాత్రం వాడరు అని నమ్మకమేంటి? అలా జరగదు అని, తన వల్ల ఎవరూ నష్టపోలేదు అని హర్ష సాయి గ్యారంటీ ఇవ్వగలరా? ఇక హర్ష సాయి దాచిన ప్రధానమైన విషయం బెట్టింగ్ యాప్ను ప్రమోట్ చేయటం వల్ల తనకు వచ్చే ఆదాయం ఎంత అని. ఇన్నాళ్ళు ఆ విషయాన్ని దాచిన హర్ష సాయి ఈ మధ్యనే ఒక ప్రముఖ యూట్యూబ్ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో బయటపెట్టారు. తనకి సుమారు 60 లక్షల నుంచి 70 లక్షల రూపాయల వరకు వస్తుందని అన్నారు. ఇప్పటి వరకు హర్ష సాయి యూట్యూబ్ ఛానల్లో తెలుగు, తమిళ, హిందీ కలిపి చాలా వీడియోస్ ఉంటాయి. వాటిలో 3 మిలియన్ వ్యూస్ నుంచి 14 మిలియన్ వ్యూస్ మధ్య వచ్చిన వీడియోస్ కూడా చాలా ఉంటాయి. మరి ఆ రేంజ్లో వీడియోస్ వచ్చాయంటే ఖచ్చితంగా బెట్టింగ్ యాప్స్ వాళ్ళు అప్రోచ్ అవ్వకుండా ఉంటారా? మరి అలా ఒక్కో వీడియోకి వాళ్ళు ఎంత ముట్టజెప్పి ఉంటారు? అవి లక్షల్లో మాత్రమే ఉంటాయా లేదా కోట్లల్లో ఉంటాయా అనేది మీ ఊహకే వదిలేస్తున్నా. ఇక హర్ష సాయికి ఆ బెట్టింగ్ యాప్స్ వాళ్ళు ఆ డబ్బులు ఎలా ఇస్తున్నారో చెప్పాలి. వాళ్ళు ఆ డబ్బులు ఆన్లైన్లో అయితే ట్రాన్స్ఫర్ చేయలేరు, చెక్కు రూపంలో ఇవ్వలేరు. ఖచ్చితంగా హవాలా రూపంలోనో లేదంటే బిట్ కాయిన్స్ రూపంలోనో ఇవ్వాలి, లేదంటే క్విడ్ ప్రోకో లాంటి విధానాలు వాడాలి భారీ అమౌంట్ ట్రాన్స్ఫర్ కోసం. కాబట్టి హర్ష సాయి ఈ వ్యవహారంలో ఖచ్చితంగా నోరు విప్పాలి. తనకు డబ్బులు ఎలా వచ్చింది అనేది చెప్పాలి. దాంతోపాటు ఎంతెంత వచ్చిందో కూడా చెప్పాలి. ఆ డబ్బు కూడా యూట్యూబ్ వ్యూస్కి ఎంత వచ్చింది, ఏ వీడియోకి ఎంత వచ్చింది, వాటికి ట్యాక్స్ ఎంత కట్టింది అనేది కూడా బయట పెట్టాలి. పైగా harsha sai యూట్యూబ్లో పాపులర్ ఫిగర్ అయినంత మాత్రాన ఆయన గారికి ప్రత్యేకంగా ఎక్కువ అమౌంట్ ఏమీ ఇవ్వరు. వ్యూస్ను బట్టే అమౌంట్ ఉంటుంది. కొత్తగా యూట్యూబ్ స్టార్ట్ చేసిన వారికి 1 మిలియన్ వ్యూస్ వస్తే డబ్బులు ఎంత వస్తాయో యూట్యూబ్లో తోపు తురుము తీస్మార్ ఖాన్ అయిన వాళ్ళకి కూడా అంతే డబ్బులు వస్తాయి. అంతకి మించి ఒక్క రూపాయి కూడా ఎక్కువ రాదు. మరి నేను నిజాయితీ పరుడిని, నేను నీతిమంతుణ్ణి అని గింజుకునే harsha sai ఆయనకు యూట్యూబ్ ఛానల్ సంపాదనకి సంబంధించిన వివరాలన్నీ పబ్లిక్గా ఎందుకు ఎక్స్పోజ్ చేయడం లేదు? దీనిపై ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ ఎందుకు స్పందించడం లేదు? అసలు ఇంతకీ harsha sai గురించి మీ అభిప్రాయం ఏంటి? ఆయన మంచివాడా, చెడ్డవాడా? అతని సంపాదన ఎథికల్ అని అనుకుంటున్నారా? అడ్డదారులు తొక్కి సంపాదిస్తున్నాడని అనుకుంటున్నారా? అతని ప్రీవియస్ వీడియోస్ చూసిన మీకు ఎటువంటి అనుమానాలు కలుగుతున్నాయి? బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేయడం అనేది సమంజసమని మీకు అనిపిస్తోందా? అసలు ఇంతకీ harsha sai గురించి మీ అభిప్రాయం ఏంటి? ఆయన మంచివాడా, చెడ్డవాడా? అతని సంపాదన ఎథికల్ అని అనుకుంటున్నారా? అడ్డదారులు తొక్కి సంపాదిస్తున్నాడా అని అనుకుంటున్నారా? అతని ప్రీవియస్ వీడియోస్ చూసిన మీకు ఎటువంటి అనుమానాలు కలుగుతున్నాయి? బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేయడం అనేది సమంజసమనే మీకు అనిపిస్తోందా? మీ అభిప్రాయాలను కామెంట్ బాక్స్లో తెలియచేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.